అందరికీ నమస్కారం అండి. చంద్రబాబు నాయుడు గారి మాస్టర్ ప్లాన్, చంద్రబాబు నాయుడు గారి మాస్టర్ ప్లాన్ తెలుసుకునే ముందు మనం జగన్మోహన్ రెడ్డి గారి మాస్టర్ ప్లాన్ తెలుసుకుందాం. మన జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా చేయడు. అదే ఈ విజయవాడ వరదల్లో జగన్మోహన్ రెడ్డి అసలు ఏం చేశాడు అంటే, జగన్మోహన్ రెడ్డి ఒక టీముని దించేశాడు, ఒక 1000 మందిని దాకా. వాళ్ళు షార్ట్లు వేసుకుని, నైట్ ప్యాంట్లు వేసుకుని, నైటీలు వేసుకుని విజయవాడ వరద నీళ్ళలో ఉంటారు. వాళ్ళ దగ్గరికి మన ఐప్యాక్ కెమెరామెన్స్ వెళ్తారు. వెళ్ళి వాళ్ళ మొహం మీద కెమెరా పెట్టినప్పుడు సహాయక చర్యలు ఏమీ లేవు, అది ఇది అస్సలు వేస్ట్, శుద్ధ వేస్ట్, అది ఇది అంటారు. అక్కడ విజయవాడ వాసులు ఆ వీడియోస్ చూసిన తర్వాత అసలు వీళ్ళు మేము ఏ ఏరియాలో చూసాం, ఎక్కడో వీళ్ళు, మాకేం అర్థం కావట్లేదు, మా ఏరియాలో నిలబడి మాట్లాడుతున్నారు, ఎక్కడి నుంచి వచ్చారో కూడా మాకు తెలీదు అని చెప్పి అయితే అంటూ ఉన్నారు. ఇదైతే చాలా క్లియర్. ఎందుకంటారా, మన జగన్మోహన్ రెడ్డి పక్క జిల్లాల నుంచి 1000 మంది పెయిడ్ ఆర్టిస్టులను అయితే దించాడు. వాళ్ళే సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీలపై దుష్ప్రచారం చేస్తున్నారు. ఓకే, జగన్మోహన్ రెడ్డి బుద్ధి ఇదే. సజ్జల రామకృష్ణారెడ్డి, భార్గవ రెడ్డి సపోర్ట్తో ఇంతకాలం చేస్తుంది అదే, ఐప్యాక్ సపోర్ట్తో ఇంతకాలం చేస్తుంది ఇదే. చంద్రబాబు నాయుడుకి కూడా ఈ విషయం తెలుసు. అయినా సరే ఛే, అతనికి ఎంత చెప్పినా సరే మాట ఎండో, అతను మారడు అని చెప్పి దాని గురించి మాట్లాడడం కూడా పక్కన పడేసి చంద్రబాబు నాయుడు గారు ఒక మాస్టర్ ప్లాన్. అసలు ఆ వరద అనేది నిజంగా చెప్తున్నానండి, ఆ వరదలో చంద్రబాబు నాయుడు గారు కనుక అడ్మినిస్ట్రేషన్ కనుక లేకుండా ఉండుంటే భారీ ప్రమాదం జరుగుండేది, లెక్కలేనంత మంది చనిపోయి ఉండేవాళ్ళు. ఎందుకంటారా, అది ఆక్రమణలకైతే గురైంది. గురైన తర్వాత ఆ వాటర్ అనేది ఒక్కసారిగా సింగ్ నగర్, ఏదైతే వైఎస్ఆర్ నగర్ ఈ ఏరియాల్లోకి వెళ్ళిపోయిందో, వెళ్ళిపోయిన తర్వాత దాని ఉధృతి చాలా పెరిగిపోయింది. ఈ టైంలోనే చంద్రబాబు నాయుడు గారు బుర్ర పెట్టి ఆలోచించారు. ఎందుకంటారా, బుర్రని ఎందుకు మెన్షన్ చేస్తున్నా అంటే లాస్ట్ 5 ఏళ్లలో మన ముఖ్యమంత్రికి లేనిది అది, ఇప్పుడు మన ముఖ్యమంత్రికి ఉన్నది అది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అధికారులతో సమీక్షలు నిరంతరం నిర్వహిస్తూ, వాళ్ళు చెప్పే సలహాలు తీసుకుంటూ, ఈయనకు తెలిసింది చెప్తూ, ఇవన్నీ కూడా కోఆర్డినేషన్ చేసుకుంటూ ఏకతాటిపైన వెళ్ళి, ముఖ్యంగా చెప్పుకోవాలంటే మంత్రుల గురించి చెప్పుకోవాలి. మంత్రులు అందరూ కూడా శభాష్ అనిపించుకునేలా పనిచేశారు. వాళ్ళ ఇళ్ళ మొహం చూసి చాలా రోజులైందంట మంత్రులు. అందుకని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పాలు ఇచ్చే వాళ్ళకి అండ్ వాటర్ సప్లై చేసే వాళ్ళకి, సామాన్లు సప్లై చేసే వాళ్ళకి, వెజిటేబుల్ సప్లై చేసేదానికి ఆఖరికి వీళ్ళందరికీ కూడా ఇన్ఛార్జీలుగా మంత్రులను పెట్టారంటే ఒక్కసారి ఆలోచించండి, ప్రజలపైన ఎంత విశ్వాసంతో చంద్రబాబు నాయుడు ఉండి వీళ్ళందరినీ కూడా అక్కడ పెట్టారో. ఎందుకంటే నమ్ముకున్న ప్రజల కోసం చంద్రబాబు నాయుడు గారు ఏ పనైనా చేస్తారనే దానికి ఒకే ఒక్క ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి. ఫైనల్గా నీకైతే ఇంకో విషయం చెప్తున్నా, విజయవాడ నాశనం అయిపోవాలని చెప్పి, అమరావతి నాశనం అయిపోవాలని చెప్పి, అమరావతి రాజధాని అయితే విజయవాడ ప్రజలకు చాలా మంచి జరుగుతుందని చెప్పి నువ్వు అమరావతిని కాకుండా 3 రాజధానులు అని చెప్పి ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేకుండా చేశావే.
ఈరోజు ఏ మొహం పెట్టుకొని నువ్వు వెళ్ళి ఆ కృష్ణలంక ఆ ప్రాంతాల్లో ఈ వాల్ నేను కట్టించా, ఆ వాల్ నేను కట్టించా అని అంటున్నావే. నువ్వు విజయవాడకి ఎన్ని జన్మలు ఎత్తినా సరే నువ్వు విజయవాడ ద్రోహిగానే మిగిలిపోతావు. ఎందుకంటే విజయవాడకి నువ్వు వరగబెట్టింది ఏమీ లేదు. విజయవాడ ప్రజలందరూ కూడా నిన్ను చీ అంటున్నారు. నువ్వు ఈ పేటీఎం ఆర్టిస్టులను పెట్టుకుని ఏదైతే ఈ ఫేక్ వీడియోస్ చేపిస్తున్నావో ఇకనైనా మానుకోమని చెప్పి నేను చెప్తూ ఉన్నా.